హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీకు welcome to my channel, welcome to my new vlog. ఈరోజు మనమైతే మన కుసుంపురంలో చెప్పాను కదా, మన పాత వ్లాగ్లో అయితే చూసే ఉంటారు, మా తమ్ముడు జయబాబు ఇంకా భూమికకి అయితే మ్యారేజ్ అయితే అవుతుంది, ఓకేనా. అలాగే ఇక్కడ చూసుకుంటే మనకి ఎంట్రన్స్లో ఇలాగైతే పువ్వులతో మంచి డెకరేషన్ అయితే చేశారు, welcome అయితే చెప్తున్నారు అక్కడ, ఓకేనా. ఇదే మా తమ్ముడు జయబాబు ఇంకా భూమిక అనమాట. భూమిక వాళ్ళది మా అక్క వాళ్ళ కూతురేనే, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే వాళ్ళైతే vijayawadaలో ఉంటారు. ఇంకా మా తమ్ముడైతే మన సోంపేట, మన తాతగారు ఊరు ఉంది కదా కుసుంపురం, సోంపేట దగ్గర కవిటి మండలం, అక్కడైతే పెళ్లి జరిగింది. ఆ పెళ్లి వీడియో అయితే నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. దాని తర్వాత రిసెప్షన్ అయితే వన్ డే తర్వాత రిసెప్షన్ మన vijayawadaలో అయితే అయింది. అయితే మేమైతే జన్మభూమికి మన వైజాగ్ నుండి vijayawada కోసం అయితే బయలుదేరాము 2 సీటర్లో. 2 సీటర్ అంటారు కదా ఫ్రెండ్స్, అక్కడ ముగ్గురేసి కూర్చుంటారు అనమాట, ఓకేనా. అలాగైతే మనకి వైజాగ్ నుండి మార్నింగ్ 6:30కి జర్నీ అయితే స్టార్ట్ అయింది. మన వైజాగ్ స్టేషన్ నుండి అయితే ముందుకైతే ప్రయాణం సాగింది, ఓకేనా. చూస్తూ ఉండండి.
అలాగే మనకి దువ్వాడ క్రాస్ అయిన తర్వాత నేనైతే కొంతసేపు పడుకున్నాను అనమాట. అంటే నైట్ కొంచెం టైర్డ్ అయిపోయే వల్ల అక్కడ లోపలైతే పడుకున్నాను. అంటే 6:20కి అంటే ట్రైన్ డిపార్చర్ అయింది. ఇంకా 7 o'clockకి అనకాపల్లి అయితే చేరుకుంది. అప్పుడు కూడా నేను పడుకునే ఉన్నాను. దాని తర్వాత మనకి గోదావరి బ్రిడ్జ్ అయితే వచ్చింది. మన రాజమండ్రి దగ్గర ఉంది కదా గోదావరి బ్రిడ్జ్, అదైతే మీరు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడైతే మనం vijayawada దగ్గర దగ్గరలో ఉన్నాము. రైట్ టైము 12:15 అనమాట. 12 గంటలకి చేరుకున్నాము. అంటే 15 minutes before తీసుకెళ్ళిపోయింది. అలాగే మనకి vijayawadaలో భూమిక అంటే మా భూమిక వాళ్ళ తమ్ముడు సాయి బావమరిది అనమాట, వాడైతే వచ్చాడు కారు పట్టుకుని మనకి రిసీవ్ చేసుకోవడానికి స్టేషన్ నుండి. ఎందుకంటే ఎన్నిసార్లు ఇటు అటు తిరిగాం కానీ ముంబై అవన్నీ కూడా తిరిగాం కానీ vijayawada అయితే ఎప్పుడు కూడా వెళ్ళలేదు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం మా కనక దుర్గమ్మ గుడికి కూడా వెళ్ళాము. ఆ బ్లాగ్ కూడా ముందు ముందు మీకైతే వస్తుంది. అలాగే మీకు vijayawada రోడ్స్ ఇంకా అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడైతే vijayawada స్టేషన్లో దిగే తర్వాత కొంచెం ఫస్ట్ టైం కదా వాళ్ళకి ఫోన్ చేసి తీసుకో అంటే రిసీవ్ ఎలాగ రావాలి ఇంటికి ఎలాగ రావాలంటే వాళ్ళు అయితే వచ్చారు. అదే ఇప్పుడైతే వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం. వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా పెద్ద శివాలయం కొండ మీద, ఇదే వాడు మన సాయి అనమాట బావమరిది. కొండ మీద చాలా పెద్ద శివాలయం ఉంది. కానీ ఆ హీట్ వల్ల మేమైతే ఆ కొండపైకి వెళ్ళలేకపోయినా కానీ కనకదుర్గమ్మ గుడికైతే వెళ్ళేసి అక్కడైతే దర్శనం చేసుకున్నాం. ఆ వ్లాగ్ కూడా మీకు ముందు ముందు వస్తుంది. కొండ మొత్తం తీసాను, పార్కింగ్ ఏరియా, ప్రసాదం ఏరియా, చెప్పులు పెట్టుకుంటారు అవన్నీ కూడా తీసాను. కానీ లోపలికైతే ఏ మొబైల్ ఏటి ఎలా లేదు. ఓకేనా? ఈ రోడ్స్ అయితే మీరు చూడండి. మనకి ఇప్పుడు రోడ్డు 12:30 అవుతుంది అనమాట. 12:30 12:45 అవుతుంది. ఓకేనా? చూస్తున్నాండి. ఇది మన మెయిన్ హైవే కదా,
ఇది వచ్చి మన హైదరాబాద్ హైవే,
ఇది వైజాగ్.
వైజాగ్.
అలాగే మేము చేరుకున్న తర్వాత ఒక ఈవినింగ్ పెళ్ళికొడుకు పెళ్లి కూతురు కూడా మన కుసుంపురం నుండి అయితే vijayawada చేరుకోవడం జరిగింది. ఎందుకంటే నేను నెక్స్ట్ డే ఇంక ఈ పిన్ ఉన్నది కదా, ఈ స్పెట్స్ పెట్టుకుని వాళ్ళ కొడుకేనమాట, చిన్నోడు, పెద్దోడు షరత్, వాడు కూడా ఆగస్టు 28th అయితే కుసుంపురంలోనే పెళ్ళి ఉంది. మేమందరూ కూడా అక్కడే ఉంటాం, మా అక్క కూతురేనే. ఓకేనా? ఇప్పుడు వీళ్ళ ఇద్దరు ఆశీర్వాదం తీసుకుని నెక్స్ట్ డే కోసం ప్లానింగ్, అంటే మొత్తం రిసెప్షన్ కదా, ఆ రిసెప్షన్ కూడా వీడియోస్ మీకు పెడతాను. చాలా ఎంజాయ్ చేసాం. అక్కడ మనకి ఆర్టిస్ట్స్ అయితే వచ్చారు, సింగర్స్ వచ్చారు, ప్లస్ మనకి ఒక యాంకర్ ఉంది, యాంకర్ కూడా చాలా బాగా అంత కూడా ఇచ్చేసింది. ఓకేనా ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా, thank you.
పెట్టుకుంటే వచ్చేస్తుంది.
పాట ఆడతా.